దసరాల పరిష్కారంలో మంత్రుల జాప్యంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు సార్. సాకులు చెబితే సహించేది లేదు అంటూ మరోసారి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. 7 రోజుల్లోగా దసరాల పరిష్కారం జరగాలి, లేకపోతే వివరణ ఇవ్వాలి అని కూడా తేల్చి చెప్పేశారు. ఈ సందర్భంగా దసరాల పరిష్కారం విషయంలో మంత్రులకు ర్యాంకులు కూడా ఇచ్చారు సార్. ఒకసారి ఫస్ట్ ప్లేస్ చూసుకుంటే డోలా కి వచ్చింది. లాస్ట్ ప్లేస్ రామ్ ప్రసాద్ రెడ్డి. ఆయన 15 రోజుల 19 గంటల సమయం తీసుకున్నారు ఒక్కొక్క దస్త్రం పరిష్కారం చేయడానికి సగటున చూస్తే. ఇక పవన్ కళ్యాణ్ 11th ప్లేస్లో ఉన్నారు సార్. చంద్రబాబు నాయుడు 9th ప్లేస్లో ఉన్నారు. NaraLokesh 6th ప్లేస్లో ఉన్నారు సార్. ఈ 17 నెలల్లో చూసాం కదా సార్, చాలా సందర్భాల్లో మంత్రుల పనితీరు మీద అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. అయినా కూడా ఎందుకు ఈ పరిస్థితి సార్?
అసలు ఫస్ట్ ఈ ర్యాంక్ల గోల్ ఏంటండి?
సార్
ఇప్పుడు ఫైల్స్ అనేది క్వాంటిటేటివ్ ఒక జడ వస్తువు కాదు. I don't know, Chandrababu Naidu ఇంత అనుభవం ఉన్న నాయకుడు కదా. What is file? File ఇప్పుడు ఉదాహరణకు నీవు ఎన్ని గంటలు రోజుకు ఎంతమంది పేషెంట్లను చూసినా అన్న దాన్ని బట్టి డాక్టర్ల ర్యాంకులు ఇస్తే ఆ డాక్టర్ మంచి ర్యాంకరా? ఇప్పుడు ఉదాహరణకు ఒక కాంప్లెక్స్ కేసుతో వస్తారు, రోజుకు ఎన్ని సర్జరీలు చేసినావు? 2 చేసినావు, 10 చేసినావు. 10 చేసిన వాడు బెస్ట్ సర్జన్, 2 చేసిన వాడు వరస్ట్ సర్జన్ అన్నావు అనుకోండి, అర్థం ఉందా ఏమన్నా? వెరీ కాంప్లెక్స్ సర్జరీ ఉంటుంది, దానికి ఒకటి రోజుకు ఒకటి కూడా చేయడం కష్టమవుతుంది. చిన్న చిన్న సర్జరీ ఉంటాయి, రోజు 10 చేయొచ్చు. అంటే what is the type of surgery అనేది ఇంపార్టెంట్ కదా. చిన్న గడ్డ ఇక్కడ అవుతుంది, దాని ఏమున్నది ఇట్లా కట్ క్లీన్ చేసే కట్ చేసే క్లీన్ చేసేస్తారు. అదే ఒక పెద్ద ఓపెనర్ సర్జరీ అనుకోండి, సేమ్ ఉంటుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు లెక్కెత్తుందంటే నువ్వు ఎన్ని సర్జరీలు చేసినావు, ఏ సర్జరీ మాకు అనవసరం, నెంబర్ ఆఫ్ సర్జరీస్ బట్టి నీకు ర్యాంక్ ఇస్తా అంటున్నాడు. విచిత్రంగా ఉంటది. నెంబర్ ఆఫ్ సర్జరీస్ బట్టి ర్యాంక్ ఇస్తారా? అట్లంటే మీకు Rajamouli the worst director according to Chandrababu Naidu ranking. ఎందుకంటే రాజమౌళి మూడేళ్ళకు సినిమా తీస్తారు కదా. ఇప్పుడు Rajamouli is not a director at all. Chandrababu Naidu ప్రకారం కనుక సినిమా డైరెక్టర్లు ర్యాంకింగ్ ఇస్తే రాజమౌళి లాస్ట్ లో ఉంటాడు, అవునా కదా?
కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
ఎమ్మి?
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
నాకు తెలియదు, మీకు ఎక్కువ తెలిసి సినిమాల గురించి. ఆయన ఏడాదికి ఒక సినిమా తీస్తాడు, తీయడు కదా. మీరు బాహుబలి, త్రిబుల్ ఆర్, ఇప్పుడు త్రిబుల్ ఆర్ తర్వాత మళ్ళీ వారణాసి. ఈ వారణాసి ఎప్పుడు అయిపోతుందో ఎవరికి తెలియదు, ఎన్ని రోజులు పడుతుందో. మరి ఆస్కార్ అవార్డు రాజమౌళికి వచ్చింది. రోజుకు ఏడాదిలో 50 సినిమాలు తీసావా, 5 సినిమాలు తీసావా, 30 ఏడాదికి 20 సినిమాలు డైరెక్ట్ చేస్తే నీకు ర్యాంక్ 1. మూడేళ్ళకోసారి ఒక సినిమా తీసినాక రాజమౌళి లాస్ట్ ర్యాంక్ అంటే ఏమైనా అర్థం ఉంటుందా చెప్పండి? నెంబర్ ఆఫ్ ఫైల్స్ క్లియర్డ్ ఏంటంటే నాకు నిజంగా అర్థం కావడం లేదు. ర్యాంకులు ఇలా ఇవ్వడం ఏంటి? So number of ranks cleared కాదు, what is the nature of the track file అనేది ఇంపార్టెంట్ కదా.
నేచర్ ఆఫ్ the file అనేది క్లియర్ చేసుకుంటూ పోవడం ఏంటి? ఇది హైలీ బ్యూరోక్రాటిక్. మాకు ఒక ఉదాహరణ ఉంది యూనివర్సిటీలో, జోక్గా చెప్తుంటారు, నిజం జరిగింది కాదు. ఒక అతను ఒక డిపార్ట్మెంట్ హెడ్గా ఉన్నాడు, ప్రిన్సిపాల్గా కూడా ఉన్నాడు. డిపార్ట్మెంట్ హెడ్గా మార్నింగ్ అవర్స్లో ఉండేవాడు, ఆఫ్టర్నూన్ ప్రిన్సిపాల్ చైర్లో కూర్చుంటాడు ఇన్ఛార్జ్గా. డిపార్ట్మెంట్ హెడ్గా ఉన్నప్పుడు మనం డిపార్ట్మెంట్కి ఏమేం కావాలి ఒక డీటెయిల్ ప్లాన్ తయారు చేద్దామని చెప్పి ఒక 15 రోజులు స్టాఫ్తో కూర్చొని ఎక్సర్సైజ్ చేసి అద్భుతమైన రిపోర్ట్ రాశాడు. రాసి ప్రిన్సిపాల్ ఆఫీస్కి పంపించాడు. 1 గంటకు ప్రిన్సిపాల్ ఆఫీస్ పంపించాడు. 2 o'clock principal చైర్లో కూర్చొని not possible అని సంతకం పెట్టి పంపించేశాడు. ఇది ఇట్లుంటుంది వ్యవహారం అంటే. సో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా 15 రోజులు కష్టపడి ప్రిన్సిపాల్గా 15 సెకండ్లలో క్లోజ్ చేసి పడేసాడు, పనిచేయ చేత కాదని. అంటే హెడ్గా చేయాల్సిన పని హెడ్గా చేశాడు, ప్రిన్సిపాల్గా చేయాల్సిన పని ప్రిన్సిపాల్గా చేశాడు. How am I efficient అంటే అర్థం ఉందా ఇదేమన్నా? సో ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టడీ ఉంది హిట్లర్ జర్మనీ నుంచి. హిట్లర్ జర్మనీలో హిట్లర్ ఊచకోతలు కోస్తున్నప్పుడు ఎవరు తోటి మానవుల్ని ప్రేమించి కాపాడిన వాళ్ళు ఎవరు? జ్యూస్ను. ఎందుకంటే యూదుల ఊచకోత కదా, తోటి ఒక సాటి మానవులు వాళ్ళు యూదులైనా వాళ్ళని కాపాడిన వాళ్ళు ఎవరు అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీస్తే రూల్స్ తో పెరిగిన వాళ్ళు కాపాడలే, వాల్యూస్ తో పెరిగిన వాళ్ళు కాపాడారు. అంటే అర్థం ఏంటి? రూల్స్ తో మనుషులను పెంచకూడదు, పిల్లల్ని పెంచకూడదు, వాల్యూస్ తో పెంచాలి. రూల్స్ తో పెంచిన పిల్లలు ఎప్పుడు కూడా సమాజంలో వాల్యూస్ తో పెంచిన పిల్లలతో పోటీ పడలేరు. అందువల్ల మీరు మంత్రుల్ని కూడా వాల్యూస్ తో పెంచాలి, not rules. రోజుకి ఎన్ని ఫైల్స్ క్లియర్ చేశావు, రోజుకి ఎన్ని సంతకాలు పెట్టావు, రోజుకి ఎన్ని మీటింగ్లు పెట్టావు, ఎన్ని గంటలు ఒక రివ్యూ పెట్టావు. చంద్రబాబు నాయుడు ఫేమస్ ఏంటంటే మార్నింగ్ రివ్యూ మొదలైతే ఈ నైట్ 7, 8, 9 అయినా కాదు, అయినాక మనకి ఇంకా పూర్తి కాలేదు ఎజెండా, రేపు మళ్ళీ మాట్లాడుకుందాం, రేపు మళ్ళీ కూర్చుంటారు. దానికి అవసరం ఉన్నా లేకపోయినా మంత్రులు ఆఫీసులు అందరూ కూర్చుంటారు. Is this the way of administering the people అనేది క్వశ్చన్ కదా. ఇది నేను కాదు, ఏబిఎన్ రాధాకృష్ణ విశ్లేషణలో చెప్పాడు చంద్రబాబు ఇంకా మారలేదు అని. సో ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎస్ డేటా is important. చంద్రబాబుకున్న గొప్పతనం ఏంటంటే he works on data, unscientific గా ఉండడు, సైంటిఫిక్ గా ఉంటాడు. కానీ టెక్నికల్ డేటా అవసరమే, కానీ డేటా మనిషికి tool. Data will not, should not rule us, we should rule the data. ఎన్ని ఫైల్ క్లియర్ అయినా ఖచ్చితంగా చూడాలి, కానీ అది ఫైళ్ళ సంఖ్యను బట్టే ర్యాంకులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. That is what data is ruling you. You should rule data. నీ డిసిషన్ మేకింగ్ డేటా ఇంపార్టెంట్, కానీ డేటానే డిసిషన్ మేకింగ్ చేయదు. So data is not a substitute to your mind. So unfortunately ranking, మంత్రులకు ర్యాంకింగ్ ఇవ్వడం చూస్తే నాకు ఆశ్చర్యం. అందులో ఒక ఆఫీసర్ చెప్పాడు కూడా, ఆ రాంప్రసాద్ రెడ్డికి వెళ్ళిన ఫైళ్లు ఏసీబీకి రెఫర్ చేయాలా, అలాంటి ఫైళ్ళని, అట్లాంటి ఫైళ్ళు సార్, అందుకే ఆయన చాలా తక్కువగా క్లియర్ చేశారంటే చంద్రబాబు నాయుడు నాకన్నా సెన్సిటివ్ ఫైల్ తయారు రాంప్రసాద్ రెడ్డికి అన్నాడట. అది కూడా పేపర్లు వచ్చింది వాళ్ళ, మీరు చూడండి. అంటే అల్టిమేట్ గా what is the type of file అని మీకు ఎఫిషియన్సీ ప్రొడక్టివిటీ ఒకటే కాదు. Productivity is one of the factors. ఎఫిషియన్సీకి productivity always ఒకటి కాదు. సో ప్రొడక్టివిటీ అనేది ఒక కొలబద్ద మాత్రమే. ప్రొడక్టివిటీ అనేది ఒక కొలబద్ద మాత్రమే. ఇప్పుడు ఎన్ని గంటలు విశ్లేషించామన్నది ముఖ్యం కాదు కదా, ఏం చెప్పావన్నది ముఖ్యం కదా, ఎన్ని వీడియోలు చేసామన్నది ముఖ్యం కాదు కదా, ఎంతమంది చూసామన్నది ముఖ్యం, ఎంతమందికి ఉపయోగపడుతుంది ముఖ్యం, చూడడం కూడా కాదు. సో అందువల్ల అసలు ఈ ర్యాంకింగ్ పద్ధతే కరెక్ట్ అని నేను అనుకోను. People have to be assessed holistically. మంత్రులు వాళ్ళు ఎంత ప్రజల సమస్యలు సెన్సిటివ్ ఉన్నారు, ఎలాంటి కీలకమైన డిసిషన్ తీసుకున్నారు, వారు తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రజలకు ఏం లాభం జరిగింది, అది కదా ఎవాల్యుయేషన్ చేయాల్సింది. ఎన్ని ఫైల్ నేను అన్నిటి సంతకాలు పెట్టి పంపించేంత అయిపోతుందా?